టీచర్ గారు, టీచర్ గారు రాలేదు. ఆరిఫా నాగ చైతన్యకి ఇప్పించండి. ఆరిఫా నాగ చైతన్య ఇద్దరు కంట.
చక్కగా ఉండాలి. నేను కాలేజ్, నేను స్కూల్ దగ్గరికి వచ్చి
మా సాజిదా ఎక్కడుంది? సాజిదా, సాజిదా ఫస్ట్ క్లాస్ సాజిదా లేదమ్మా.
మాస్టర్ ఫోటోలు
ఫస్ట్ క్లాస్ సాజిదా ఏంటబ్బా పిల్ల కనపడదు. కావ్య, కావ్య ఉన్నావుగా. సాజిదా ఏది? సాజిదా ఏది మాయ్? అమ్మ వినపడదేంది పిల్లకి అసలు. అమ్మ మాహిరాకి బదులు నువ్వు వెళ్తావా? మాహిరాకి బదులు నువ్వు వెళ్ళు, మీ ఇద్దరు వెళ్ళండి గిఫ్ట్కి.
నేను ఇస్తాను జీవితంలో ఫోటో తీసుకోండి.
శ్రీరాములని
కంగ్రాట్స్.
టీచర్ గారు.
సో అదనమాట వీడియో చూశారు కదా. స్పీచ్ అంతా అయిపోయిన తర్వాత రెగ్యులర్గా స్కూల్కి ఎవరు వచ్చారు అండ్ స్కూల్లో బిహేవియర్ ఎవరిది బాగుంది, క్లాస్లో బిహేవియర్ ఎవరిది బాగుంది అండ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ annual ఎగ్జామ్స్లో ఎవరు వచ్చారు ఏంటనేది వాళ్ళకైతే గిఫ్ట్స్ ఇచ్చేసారనమాట. Welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. సో ఇదన్నమాట నిన్నటి వీడియో. మీ అందరికీ బాగా అనిపించి ఉంటుంది స్పీచ్ అని నేనైతే అనుకుంటున్నాను. ఒక మంచి మోటివేషన్ ఇస్తుంది మనందరికీ కూడా. సో ఇక్కడైతే సుధారాణి మేడం అని మా అబ్బాయి వాళ్ళ ఫేవరెట్ మేడం, ప్రవీల మేడం అనుకుంటా, I think Praveela madam వెళ్ళిపోతున్నారు. సో స్టార్టింగ్లో సార్ లేరు, కానీ మేడంని తీసుకొచ్చారు డెప్యుటేషన్ మీద. చాలా బాగా చేశారు. సార్ అదే చెప్తున్నారు, మేడం వెళ్ళిపోతున్నందుకు మావాడు కూడా ఫీల్ అవుతున్నాడు అండ్ నేను కూడా ఫీల్ అవుతున్నాను. చాలా టేక్ కేర్ చేశారు మా అబ్బాయిని కానివ్వండి, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ని కానివ్వండి, ఎక్కడా మిస్ అవ్వకుండా కూడా బాగా చేశారనమాట. We miss you madam. మళ్ళీ ఈ స్కూల్కే రావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
ఫైనల్లీ స్కూల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చిన్న బాబు చెప్పు?
ఎస్, అయిపోయింది.
స్కూల్ అయితే అయిపోయింది. ఇప్పుడే నేను మా పిల్లలు ఇంటికి వచ్చాము.
మా ఊళ్ళో భోజనాలు కూడా పెట్టాడు.
తినేసి ఆ భోజనాలు తినేసి ఇంటికి వచ్చాము.
కాదు, మీరు భోజనాలు తింటే మాకు
ఇక్కడ తల దించు కిందకి.
మీరు భోజనాలు తింటే మాకు చెప్పండి. Bye bye, take care guys.
రేపటి నుంచి ఏంటి?
రేపు నుంచి 6ంటికి ఇడ్లీ అట్టు పార్సల్.
ఇడ్లీ అట్టు పార్సిల్, ఇదే గోల రేపటి నుంచి. స్కూల్ అయిపోయింది కదా.
మీ ఊరికి వెళ్ళిపోతున్నా. Bye bye.
ఏ ఊరు వెళ్తున్నావు మరి? ఫీలింగ్ లేదా మరి ఇంక రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి అయ్యో అని బాధపడట్లేదా నువ్వు? బాధపడట్లేదా? ఇది ఫ్రెండ్స్ ఇంక మా అబ్బాయి యాక్టింగ్ చూడండి, ఇంక ఇలా చేస్తారు రేపటి నుంచి నాకు ఉండిద్ది. సరే సరే ఓకే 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 ఇంక ఇట్లా చేస్తారు. బాయ్ బాయ్. ఇంక మీరు మీ పిల్లలతో ఇలాగే పడుతున్నారా లేదా అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Bye bye.
So చూసారుగా మా పిల్లలతో అలా ఉంటుందన్నమాట. ఇంకా రేపటి వీడియోలో అయితే డే 1 డే 2 ఎలా జరిగింది అయితే మీరు వీడియో చూసేస్తారు. నేనైతే కొత్త డ్రెస్ వేసుకున్నాను కదా, బాగా రెడీ అయ్యాను. నన్ను అయితే ఫోటో వీడియో ఎవరు తీయలేదని నేనే మీకు అలా చూపించేస్తున్నాను అబ్బా, ఒక చిన్న క్లిప్ నా సాటిస్ఫాక్షన్ కోసం. ఇంక ఇంతటితో వీడియో ఎండ్ చేసేస్తున్నా. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలతో మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా వేగుతున్నారు, ఎంజాయ్మెంట్ కాదు అసలు రేంజ్లో ఉంటుందన్నమాట మా ఇంట్లో. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అండ్ మీరు మీ పిల్లలతో ఎలా స్పెండ్ చేస్తున్నారు, వెకేషన్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అనేది డెఫినెట్గా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ సమ్మర్ హాలిడేస్ వరుసగా డే 1 డే 2 వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. టోటల్గా నా ఓల్డ్ వీడియోస్, నేను పెడుతున్న వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేను వేసుకున్న కొత్త డ్రెస్ అనమాట. ఇంక ఇక్కడ ప్రవీల మేడంకి అయితే ఒక చిన్న సత్కారం లాగా చేశారు బాగా సపోర్ట్ చేసినందుకు. అండ్ ప్రవీణ మేడం కూడా బాగా సపోర్టివ్ అనమాట, చాలా బాగా మాట్లాడతారు, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో లాస్ట్ డే స్కూల్ మా చిన్నతనంలో ఇలా అయితే జరిగి ఉండిందని నాకైతే అస్సలు ఐడియా లేదు. సో ఎలా జరిగేది ఏంటనేది కూడా ఒక ఐడియా లేదు. మీకు ఐడియా ఉండి ఉంటే డెఫినెట్గా నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఫస్ట్ డే స్కూల్ ఎలా జరిగింది ఏంటనేది నాకైతే ఐడియా ఉందన్నమాట. సో టుడే వీడియో అయితే ఇది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. So రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care. See you next vlog. Don't forget to subscribe. Bye bye, take care.